Hello friends, welcome to Knowledge Share. మనము మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉందో చూద్దాము. మన ప్రపంచం అయితే చాలా పెద్దది. అందులో మనకు కొంచెం ఎవరైనా మాట్లాడినప్పుడు మన మనసుకు కానీ చాలా సంతోషంగా మాటలు అనిపిస్తాయి. అది మంచా చెడా అని ఆలోచించే శక్తి చిన్నపిల్లలకు కానీ, ముఖ్యంగా అమ్మాయిలకైతే ఎంతైనా తెలుసుకోవడం అనేది అవసరమైతే ఉంది. ఇక్కడ కొంతమంది ఏదో మాటలు చెప్పేసి, మాయ మాటలు చెప్పేసి వాళ్ళ మాయలో పడిపోతూ ఉంటారు. మన తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా, పెద్దలు ఎవరన్నా చెప్పినా వాళ్ళు చేసేదే కరెక్ట్ అనే ఉద్దేశంతో అయితే వాళ్ళు అయితే ఉంటారు. సో మన చుట్టూ ఉన్న మనుషులు ఎలా శాంత స్వభావులా లేదా మంచిగా బిహేవ్ చేసేవాళ్ళ అనేది మాత్రం వాళ్ళు తెలుసుకోవాలి. సో మన నోటి నుండి వచ్చే మాట ఎలా ఉంటుంది? సో తుపాకీ నుంచి వచ్చే బుల్లెట్ కంటే ప్రమాదం. సో ఏదైనా నిర్ణయం చేసుకునేటప్పుడు ఆలోచించి తీసుకోవాలి నిర్ణయం. ఒకసారి జీవితం పోయిన తర్వాత వెనక్కి అయితే పక్కన ఉండే వాళ్ళు మనకు ఒక నాలుగు మాటలు చెప్పి అవి మంచిగా అనిపించి అని నిర్ణయం తీసుకోకూడదు అన్నమాట. వాళ్ళు ఎంత మంచి ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఎంతైనా ఆలోచించి అడుగులు అయితే వేయాల్సి ఉంటుంది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Just for sharing, thanks. Just sharing for knowledge and thanks for.